ఫోటో ఇస్తా.
తీయచ్చు కదా నాకు.
రామ్మా, వెనక రామ్మా. జరుగు.
కాదురా.
రాదు నిమిషం. నీ సట్ట వస్తుంది. ఎక్కడున్నా?
ఈరోజు మున్సిపల్ కార్మికులమైన, ఇంజనీరింగ్ కార్మికులమైన మేము రాష్ట్ర వ్యాప్త కమిటీ పిలుపు మేరకు ఈరోజు అర్ధరాత్రి నుండి నీళ్లు బంద్ చేస్తున్నాము. అలాగే వీధి లైట్లు కూడా బంద్ చేస్తున్నాము. ఇందుకు సంబంధించి పోయిన నెల 20 తారీఖే బంద్ చేస్తామని చెప్పినాము. కానీ గవర్నమెంట్ మమ్మల్ని పిలిచి చర్చలు జరుపుతామన్నారు. కానీ చర్చలు జరపలేదు. అందుకొరకు మేము కమిషనర్ గారికి కూడా వినతి పత్రం ఇచ్చినాము. ఈరోజు అర్ధరాత్రి నుంచి మా సమస్యలు పరిష్కరించకపోతే నీళ్లు, కరెంటు ఖచ్చితంగా బంద్ చేస్తాం. వీటికి ప్రజలు సహకరించాలి. అలాగే ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూడా బయట నుండి వచ్చి మా పనిని చేయకూడదని మేము మీ అందరికీ నమస్కరించుకుంటున్నాము. మా సమస్యను అర్థం చేసుకొని అందరూ మా సమస్య గురించి మీరు ప్రజాప్రతినిధులకు, అలాగే కౌన్సిలర్లకు, చైర్మన్లకు, ఎమ్మెల్యే గారికి, కలెక్టర్ గారికి, మీకు తెలిసిన వారందరికీ మా సమస్యను తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
సంఘము ఈరోజు మన మున్సిపల్ ఆఫీస్లో కార్యాలయంలో వచ్చి ఈరోజు అర్ధరాత్రి నుంచి ఒక రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేపడుతున్నామన్నట్టుగా తెలియజేశారు. గతంలో కూడా మనకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా దీంట్లో ఉద్యోగ భద్రత అనేది ముఖ్యంగా ఆశిస్తున్నారు. ఆప్కాస్ ఏమైనా రద్దు చేస్తే మా పరిస్థితి ఏమిటి అనేది కూడా ఒక ముఖ్య ప్రణాళికగా కనపడతా ఉంది. అట్లే కాకుండా అంతతో పాటు జీతాలు కూడా పారిశుద్ధ కార్మికులు కూడా జీతాలు పెంచాలనేది కూడా ఒక ప్రతిపాదన ఉంది. మిగతాటువంటి ఈ యొక్క స్కిల్, అన్స్కిల్కి సంబంధించినటువంటి కూడా జీత వ్యత్యాసాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా సమపాలలో చేయాలనే ఒక ఆలోచన. ఈ విధమైనటువంటి టెక్నికల్, నాన్ టెక్నికల్ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి అయితేనేమి, అటు తర్వాత రిటైర్డ్ అయిపోయిన తర్వాత చనిపోయిన వారికి కూడా ఉద్యోగాలు వెంటనే వారి స్థానంలో వారి బిడ్డలకు ఇవ్వాలనేది గట్టి ప్రతిపాదన. అది మున్సిపాలిటీ మొదటి నుంచి కూడా అదే పాటిస్తున్నాం. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు కూడా అమలుపరచాలనేది, కనీస వేతనం కూడా ఇవ్వాలనేది, ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులు కూడా GOS number 13 ప్రకారంగా కూడా వారికి కేటగిరీలుగా నిర్మించాలనేసి, విధంగా కార్మికులు 36 జీవో ప్రకారంగా 21,000, 24,500 కూడా ఇవ్వాలని, షరతులు కూడా 60 ఏళ్ళ 2 ఏళ్లకు మన ఉద్యోగ కార్మికులు కూడా పెంచాలనేటువంటి ప్రతిపాదనతో ఈరోజు కలవడం జరిగింది. వీరు కూడా మున్సిపల్ శాఖలో కూడా మనకు ముఖ్యమైనటువంటి భాగమే. వీరి కార్మికులు కూడా వారి యొక్క కార్మికుల యొక్క సమస్యలు కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాము. అదేవిధంగా చైర్మన్ గారి దృష్టిలో కూడా ఇప్పుడు పెట్టడం జరుగుతుంది. ఇట్లా కమిషనర్ గారి దృష్టిలో కూడా డిస్కస్ చేస్తాము. ఇవన్నీ ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. మా వంతు సహకారం తప్పకుండా ఉంటుంది.
Thank you sir.
సమ్మె ప్రధాన ఉద్దేశము మున్సిపల్ కార్మికులు జీవో నెంబర్ 36 ప్రకారము 21,000 వేతనాలు, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, ఏదైతే ప్రభుత్వం అధికారంలోకి రాకముందుకు సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందజేస్తాము, ప్రతి ఒక్కరి కుటుంబంలో సూపర్ 6 పథకాలను వచ్చేలాగా చర్యలు చేపడతామని చెప్పేసి హామీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీలో పనిచేస్తూ ఏళ్ల తరబడి పనిచేస్తున్నా కూడా ఎలాంటి రిటైర్మెంట్ బెనిఫిట్ లేకుండా 60 సంవత్సరాలు అయితే వెంటనే ఇంటికి పంపేస్తున్నారు. అట్లా కాకుండా 62 సంవత్సరాల పదవీ విరమణ వయసు అన్ని ప్రభుత్వ శాఖల్లో ఉన్న మాదిరిగానే పెంచాలని చెప్పేసి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 7 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి, ఏదైతే మున్సిపాలిటీలో పనిచేస్తూ చనిపోతే చనిపోయిన వారికి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి గత ఎన్నో సంవత్సరాలుగా ఉన్నటువంటి ఆచారాన్ని ఈరోజు ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా కానీ వీరి సమస్యలు న్యాయమైనటువంటివని గత ప్రభుత్వము సమ్మె కాలంలో 22 రోజుల పాటు సమ్మె చేస్తే మేము చేస్తామని చెప్పినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈరోజు అధికారం కోల్పోయింది. మేము చేస్తాము, మా అధికారంలోకి వస్తే మా ప్రభుత్వాన్ని నమ్మండి అని చెప్పినటువంటి నాయకులు ఈరోజు అధికారంలో ఉన్నారు. వాళ్ళు కూడా గత సంవత్సర కాలంలో అన్ని రకాల పోరాటాలు చేస్తూ మంత్రి గారికి అయితేనేమి, ముఖ్యమంత్రి గారికి అయితేనేమి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఏమాత్రం పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కానీ మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి న్యాయమైన సమస్యను పరిష్కారం చేయనందుకే ఈరోజు సమ్మెలోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ సమ్మె చేయడం వలన ప్రజలకు నీళ్లు రావు, అదేవిధంగా వీధి లైట్లు అన్ని ఆపివేయడం జరుగుతుంది. కావున ప్రజలు పడేటువంటి ఇబ్బందులకు మున్సిపల్ కార్మికులు కాదు బాధ్యత, ప్రభుత్వాన్ని పూర్తి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి సిఐటియుగా ఈరోజు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా కానీ మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను పరిష్కరించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ప్రజలు పడేటువంటి ఇబ్బందులను తప్పించాలని చెప్పేసి సిఐటియుగా కోరుతున్నాము.